తెలంగాణలో అందరికంటే పుద్వానం చూస్తే సంతోషపడే వాళ్ళు ఎవరు తెలుసా చెప్తారా ఎవరు కాదు కాదు అమరవీరుల తల్లు పుద్వానం చూసిన తర్వాత ఆ అమరవీరుల కళ్ళల్లో అందరి అందరు అందరూ సాలవలు కప్తారు సన్మానాలు చేస్తారు ఏ మీ కొడుకు ఇచ్చేషుడు గొప్పగా అధ్యక్షుడు అంటారు తర్వాత పట్టించుకోరు వాళ్ళ అవసరాల కోసమే సాలవలు కప్పి సన్మానాలు వాళ్ళు తప్ప నిజంగా గుండె నిండా ప్రేమతో హత్తుకున్న ఆ కుటుంబాలను హత్తుకున్న ఏకైక వ్యక్తి పృథ్వీరాజన్న అని చెప్పేసి తెలియజేస్తాను సోదరులారా అందుకనే మేము అదే ముచ్చరంలో నేను రాసిన పాట విమలక్క ఆ పాట మీద నాట్యం చేస్తూ మా అంతడపల నాగరాజన్న డైరెక్షన్లో మేమందరం మా అంజన్న మేమందరం అక్కడ ఆ పర్యవేక్షణలో ఆ పాట వాడుకున్నాం ఆ పాటలో మొత్తం పృథ్వన్న అమరవీరుల కుటుంబాలను తీసుకొచ్చి ఆ తల్లులను తీసుకొచ్చి ముద్ర పెడితే మా కంటిన్యూ దుఃఖం వచ్చింది దండాలు దండాలు రో విరులార పోరా కుటుంబాల సాక్షిగా వాళ్ళు కోరుకుంటున్నారు అన్న ఇంకో ఎక్కువ ఆ కుటుంబాలు కోరుకున్నటువంటి తెలంగాణ కోసము అన్న పరితపిస్తా ఉన్నాడు రాజకీయంగా ఇప్పటి ఇప్పటి రాక విట చెప్తున్నాడు రాజకీయం అంటేనే చాలా మందికి బురద లాంటిది మా మరి ఆ బురదలో దగ్గి బురదను సాయాల్సిన అవసరం ఉన్నది కదా రాజకీయంగానే రాజకీయం నూతన రాజకీయం వస్తేనే ఆ పాత తరము రాజకీయాలు ఆ పాత సాంప్రదాయ పద్ధతులు ఆ అణచివేత ఈ కుల వివక్ష ఈ దోపిడీ ఇవన్నీ పోతాయి కాబట్టి యువతరం రాజకీయాలకు రావాలనుకున్నాడు ముచ్చర్ల సత్తన్న ఆ కోరికను నేర్చడానికి ముందు బాటలు నడుస్తున్నాడు పృథ్వన్న కొటరాసా పర్లు అందుకనే ఏదో కాగడాల ప్రదర్శన ఉందట అన్న అందరం కలిసి కోడేనన్నా ఇంకో అందరం కలిసి పాట పాడుకుంటూ పోదాము